ఇంతకుముందు ఆ వెనక ఒకరు అబ్బా కింద పడిపోయిండు, బ్లడ్ కారుతుంది మొత్తం. తాటి చెట్లు కూడా ఉన్నాయా? ఎక్కుదామా? బాగా ఎక్కుదామా?
ఆ, వచ్చు కదా నాకు.
నేర్చుకున్నావా ఎక్కుడు?
బావ నాకు నేర్పారు బావ.
నాకే రాదానే.
ఎక్కడం కాదు, తాగడం.
Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో మనం అయితే నైట్ మొత్తం Journey చేస్తూ Non-Stop గా ఇక్కడ కత్తిపూడి వరకు అయితే రీచ్ అయిపోయాం. ఇప్పుడు కత్తిపూడి దగ్గర ఊర్లో ఆపేసి మనం టిఫిన్స్ అయితే తీసుకుందాం. టిఫిన్స్ తీసేసుకొని అండ్ గ్యాస్ కూడా ఫిల్ చేసుకోవాలి. గ్యాస్ ఫిల్ చేసేసుకొని ఇంకా కొన్ని ఏమన్నా మన గ్రోసరీస్ ఉంటాయి కదా, నిత్యావసర వస్తువులు, సో అవి అయితే మనం అయితే కొనుక్కొని బయలుదేరిపోదాం. వర్షం అయితే Non-Stop గా వస్తుంది. మొన్ననే ఒక తుఫాన్ అయితే వచ్చిపోయిందంట, మళ్ళీ ఇప్పుడు ఇంకో తుఫాన్ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి అల్పపీడనం అని అయితే అంటున్నారు. సో మరి ఎట్లుంటుంది, మనకైతే పట్టా పైన అయితే నీళ్ళు అయితే ఆగుతూ ఉంటాయి. అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ వాటిని అయితే కిందికి తోలుకుంటానైతే పోవాలన్నమాట. మొత్తం ఇక్కడ ఏడికాడికి తడిచి ముద్ద అయిపోయినాం. మాకు వర్షం ఎక్కడ టచ్ అయిందంటే నైట్ అంతా మాకైతే వర్షం ఏం లేదు. జస్ట్ అన్నవరం అయితే రీచ్ అయినాం. అన్నవరం రీచ్ అయిన కాంచి ఇదే విధంగా వర్షం అయితే పడతా ఉంది. సో Non-Stop ఇంకొక 150 కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట మన అన్లోడింగ్ పాయింట్. సో Non-Stop గా అయితే బయలుదేరదాం. ఇప్పుడైతే కత్తిపూడికి అయితే వెళ్ళిపోయి మనం టిఫిన్స్ ఇట్లా తీసేసుకొని గ్యాస్ అయితే ఫుల్ఫిల్ చేసుకుందాం. గ్యాస్ ఫుల్ఫిల్ చేసేసుకొని బయలుదేరిపోదాం పదండి. ఇక్కడ గ్యాస్ నింపించుకోవడానికి అయితే ఆగినాం అన్నమాట. ముందు వచ్చేసి గ్యాస్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా, మన గ్యాస్ అయితే రీఫిల్ చేయించుకుంటాం. గ్యాస్ రీఫిల్ చేయించేసుకొని బయలుదేరుతాం. వర్షం అయితే నేను ఇప్పుడే లేచాను. వర్షం అయితే చాలాసేపటి నుండే వస్తుందంట. ఇక మనం ఆంధ్రాకి ఎంటర్ అయినాం, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. లెన్స్కి మొత్తం ఫాగ్ పడుతూ ఉంది. కాసేపు ఇట్లా బయట ఉంటే కదా మళ్ళీ ఫాగ్ వస్తూనే ఉన్నది. కాకినాడ తుని. సో టిఫిన్ కూడా ఇక్కడనే పార్సల్ తీసుకొని ముందుకు వెళ్ళేసి ఆగిపోయి ఎక్కడన్నా మంచిగా ప్లేస్ ఉన్న కాడ ఆగి తినేద్దాం. అసలు మనం ఎక్కడున్నాం, పండుకొని లేస్తే ఎక్కడున్నామో కూడా అర్థం కాదు. కత్తిపూడి దగ్గర ఉన్నాం. వర్షం అయితే మామూలుగా పడతలేదు, అంటే తుప్పిరి తుప్పిరిలో పడుతుంది కానీ Non-Stop గా అయితే వస్తూ ఉంది. ఒకసారి అయితే మనం బండి కూడా మొత్తం పూర్తిగా అయితే చెక్ చేసుకుందాం. అన్నవరం దగ్గరలోనే మనకు ఒకటి గ్రీజ్ కొట్టే వాళ్ళు అయితే కనిపిస్తే గ్రీజ్ అయితే కొట్టించేసుకున్నాం. గ్రీజ్ కొట్టించేసుకొని బయలుదేరిపోయాం అన్నమాట అక్కడ నుంచి. ఈ వర్షానికి చూడండి వెనక చాసిస్ అసలు మట్టి లేకుండా అయిపోయింది. కాకపోతే ఇప్పుడు బండి అయితే కడిగిపియాలి అన్లోడ్ అయినాక. టైర్లు అయితే చేంజ్ చేసేసుకొని అటు ఇటు ఇటు అటు, అంటే నేను ఒక ప్యాటర్న్ అయితే చెప్తానన్నాను కదా, టైర్లు ఎట్లా మార్చాలి ఏం కదా అని చెప్పేసి. అంటే నా సొంత ప్రయత్నం కాదు అది, మనకు కంపెనీ త్రూ మనకు ఒక మాన్యువల్ అయితే ఉంటుంది కదా, ఆ మాన్యువల్లో ఇచ్చిన ప్రకారం నేను ఎట్లా మార్చాలని అయితే చూపిస్తాను. అన్లోడ్ అయ్యాకనైతే టైర్లు అయితే చేంజ్ చేసుకుందాం, ఆ ప్యాటర్న్ కూడా మీకు అయితే చూపిస్తాను. సో బండి ఎక్కేసి టిఫిన్ చేసేద్దాం. టిఫిన్ చేసేసి బయలుదేరిపోదాం ఇక్కడ నుంచి. పైన మధ్యలోనే గొయ్యి చేసిర్రు లోడ్ వేసేటోళ్ళు. ఈ వర్షం నీళ్ళు అన్నీ ఆగుతూ ఉంటాయి. వర్షం మళ్ళా మనకు అల్పపీడనం అయితే స్టార్ట్ అయిందంట. ఈ వాటర్ ఎట్లా రబ్బర్ పడ్డా కొత్తదే ఏం కాదు, వాటర్ అయితే ఏం ఇంకవు. కాకపోతే కొంచెం జాగ్రత్తగా అప్పుడప్పుడు అయితే ఈ వాటర్ అయితే కిందికి అనుకుంటా ఉండాలి. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ కిందికి నెడతా. ఇట్లా వర్షం కంటిన్యూస్గా వస్తూనే ఉన్నది. ఇంకా చూడాలి మరి ఎట్లెట్లా ఉంటుందని కథ. సో ఇప్పుడైతే ఈ వాటర్ అన్నీ అయితే కిందికి నెట్టేద్దాం. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ధనుష్, ఏమేమి టిఫిన్ తీసుకున్నావు?
పెసరట్టు, 2 బజ్జీలు.
ఏది బోండా?
ఆంధ్ర బజ్జీలు అంట.
ఆంధ్ర బజ్జీ. బా నువ్వు పూరియా?
పూరి.
పూరి లవరా నువ్వు?
పూరి అంటే ఇష్టం.
వర్షం అయితే అసలు చూద్దాం, అసలు ఇంకా ముందు ముందు ఇంకా ఘోరంగా ఉందట. అక్కడ ఎట్లుందో పరిస్థితి. మొన్ననైతే హనుమాన్ జంక్షన్ మొత్తం క్లోజ్ అని చెప్పేసి రావద్దు అని చెప్పేసి అయితే ఇన్స్టాగ్రామ్లో కొన్ని రీల్స్ అయితే చూసిన. అండ్ మన వీడియోస్ అయితే మన కంపెనీలో 3 రోజులు అయితే ఉన్నాం కదా, ఆ 3 రోజులు అయితే వీడియోలు పెట్టలేదు కాబట్టి ఒక 2 డేస్ డిలే అయితే అవుతూ ఉంటుంది అనమాట. అంటే నేను ఈ రోజు వీడియో పెట్టినట్లయితే అది ఒక 2 డేస్ బిఫోర్ వీడియో అని అయితే అర్థం చేసుకోండి. అంటే ఒకవేళ నేను జంక్షన్ దగ్గరికి వచ్చినప్పుడు ఆ కంపెనీ దగ్గరికి ఇట్లా వస్తారు కావచ్చు అని చెప్పేసి అయితే నేను ముందే చెప్తున్నా. అండ్ నేను జంక్షన్ దగ్గర రీచ్ అయినాక కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ పెట్టే ఉంటా, అదైతే చూసిన వాళ్ళైతే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ప్లేస్ ఎక్కడో మీకు తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. ఏందో ఇవాళనే 2 యాక్సిడెంట్లు చూడాల్సి వచ్చింది. ఇంతకుముందు ఆ వెనక ఒకరు అబ్బా కింద పడిపోయిండు, బ్లడ్ కారుతుంది మొత్తం, తన తలకాయ పగిలినట్టుంది.
బండి ఇక్కడ
ఒక్కసారి వాళ్ళు జలతరిస్తుంది రక్తం చూస్తే. ఇంతకుముందు ఒక ఆయన అటు సైడ్కి లారీ ఆపుకొని ఉంటే వెనక ఊరి నుండి పోయి కొట్టుకున్నాడు. ఇక ఆయన పరిస్థితి ఎట్లుందో ఇక.
ఇప్పుడు జస్ట్ ఇప్పుడు చూసిన ఇప్పుడు టోపీ, ఆ టోపీ పెడతా బండి కింద చేద్దాం చూస్తా.
టోపీ పడ్డది. మాకు ఇటు పక్కకు లారీ ఉంది రైట్ సైడ్కి, మేము లెఫ్ట్ సైడ్లో ఇట్లా ఆ లారీ స్లోగా ఉందని చెప్పి మేము లెఫ్ట్ సైడ్లో వెళ్ళిపోతా ఉన్నాము. ఆయన టోపీ పడ్డదని బండి ఇటు పక్కనే వైట్ లైన్ పక్కనే ఆపి ఉరికొత్తాడు. మనము ఈ రూట్లో వస్తూనే ఉన్నాం. వెనకన ఒక కారు ఉన్నది, సడన్ బ్రేక్ వేద్దామంటే ఇటు సరే ఈయన బండి కొంచెం దూరంగా ఆపినా కూడా మనం లెఫ్ట్ టర్న్ కట్ చేసుకొని ఎటో అటు కట్ చేసుకుంటాం. కానీ బండి ఇక్కడనే వైట్ లైన్ ఆపిండు. అటు పక్కకు మాకు పక్కనే బండి ఉంది, మా బండి పోయే అంత సందులనే ఇంకా టోపీ తీసుకుందానికి ఇంకా రోడ్డు మీద ఉరికొస్తాడు. ఈ అసలు మైండ్ పనిచేస్తుందా పనిచేయదా ఒక్కోసారి అర్థం కాదు. ఆ టోపీ ఇంపార్టెంట్ కావచ్చు లైఫ్ కంటే నాకు తెలిసి ఆయన కదా.
అదే
నా టోపీ ఇద్దు నువ్వు చప్పుడేగా. మెయిన్ రోడ్డు మీద పాపం కట్టలు ఇరిగినట్టున్నాయిగా బండి. ఆడ హోల్ లేదు ఏం లేదు, ఎట్లా ఇరిగిందే? రాజమండ్రి GSL general hospital, Rajahmundry. Rajahmundry వచ్చేసినాం అప్పుడే మనం. ఎన్ని చోట్లల్లో అయిందో ఇట్లా. ఇక్కడ రాజమండ్రి దగ్గరలోకి అయితే వచ్చినాం కదా. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడండి, మొత్తం ఒక రోడ్డు మొత్తానికే నది అయిపోయింది. ఇది గోదావరి నది ఇక్కడ పారుతుంది ఏంది అనిపించింది నాకు ఒకసారి చూడంగానే. ఏంది ఈ కాలం చింతపలక పండ్లు అప్పుడే అంత ఫాస్ట్గా వచ్చేసినాయి, డైరెక్ట్ పండ్లే అమ్ముతారుగా ఈడ. ఇక్కడ నది పారుతుంది అబ్బా, గోదావరి రోడ్డు మీకు వచ్చింది. పడవేసుకొని పోవాలి ఇక, ఇలా కార్లు బండ్లు పనిచేయవుగా. కొవ్వూరు, నల్లజర్ల, ఏలూరు జంక్షన్. ఇప్పుడు మన గోదావరి ఎట్లా ప్రవహిస్తుందో, భారీగా ఉధృతంగా ప్రవహిస్తుందా, నార్మల్గా ఉందా, ఎట్లుందో చూడాలి. గోదావరి అదే మనం రాజమండ్రి 10 రోజులు అవుతుంది ఇక్కడ నుండి పోయి, 10 రోజుల తర్వాత మళ్ళీ వచ్చినాం రాజమండ్రి దగ్గరికి. మనకు ఇంకొక 2 ట్రిప్పులు లాంగ్ ట్రిప్పులు గట్టిగా పడ్డాయి అంటే కొంచెం ఈ నెల జర పైసలు మిగిలే అవకాశం ఉంటుంది, గట్టెక్కుతుంది బండి.
గట్టె
ఈఎంఐ పోను, తమ్ముని జీతం పోను, జర నాకు రూపాయి మిగులుతాయి. పోయిన నెల నాకైతే రూపాయి మిగలలే. తమ్ముని జీతం అయితే తమ్మునికి అయింది, కానీ మనకు అనువులు లేవు, పిత్తులు లేవు. నీకు భలే హ్యాపీగా ఉందా? మనకు కృష్ణా నది ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది, గోదావరి అంత ఏం లేదు, తక్కువనే ఉంది ఫ్లోటింగ్. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది వరద. నార్మల్గా ఇది ఫ్లోటింగ్ వస్తే మాత్రం ఆ పేపర్ మిల్లు కూడా మునిగిపోతాయి కావచ్చు ఇక్కడ గట్టిగా వస్తే, ప్రవహిస్తే. అంత ఏం లేదు మరి. అంటే నేను నార్మల్గా ఇంతకుముందు చూసిన ఒకసారి పోయిన వానాకాలం ఆ పోయిన వానాకాలం చూసినట్టే ఉంది, మరి ఎక్కువ ఫ్లోటింగ్ అయితే ఏం కనిపిస్తలేదు. Okay better. కృష్ణానది మాత్రం మామూలుగా లేదట, ప్రకాశం బ్యారేజ్ని డ్యామేజ్ చేసినాయట బోట్లు, ఇట్లా చాలా చాలా జరిగినాయట. గోదావరి అమ్మ నిమ్మలంగానే ఉన్నది, కృష్ణమ్మే పొంగి పొర్లుతూ ఉంది. ఇప్పుడు ఒకవేళ ఫుల్ ఫ్లోటింగ్ వస్తే పరిస్థితి ఏంది? అక్కడ మధ్యలో గొడ్లు ఉన్నాయి, ఆ మధ్యలో మొత్తం గొడ్లు మధ్యలో గెట్ట పోయినాయి అసలు.
కొట్టుకొచ్చినాయి ఆయన.
ఏ కొట్టుకొచ్చినాయి ఆగవు, చుట్టూ నీళ్ళే ఉన్నాయి మళ్ళా. లేదు లేదు, ఇది ఇక్కడ ఇది మునగదు ఎప్పుడైనా. ఇక్కడ ఆల్రెడీ ఏమో చెట్లు కూడా వేసిర్రు. ఐలాండ్ ఇది. ఈ ఐలాండ్కి అవతల ఎట్లుందో ఫ్లోటింగ్ మరి.
డౌట్ అంట.
అవతల కొంచెం గట్టిగానే అనిపిస్తుంది ఫ్లోటింగ్, ఈడ కొంచెం ఫ్లోటింగ్ ఎక్కువనే అనిపిస్తుంది ఇటు సైడ్. రెండో ముక్క భద్రాచలం నుండి అయితే వస్తాయి. భద్రాచలం దగ్గరనైతే అటు సైడ్ వానలు బాగానే ఉన్నాయి, తెలంగాణ సైడ్ అంటే ఆదిలాబాదు, ఆసిఫాబాదు ఇవన్నీ వర్షాలు బాగానే ఉన్నాయి. అక్కడ పైన పడ్డ వాటర్ మొత్తం వచ్చేసి మనకు భద్రాచలం నుండి మళ్ళీ పాపికొండలు ఇదే రూట్లోనైతే మనకు సముద్రంలో కలవడానికి అయితే వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఫ్లోటింగ్ అయితే కొంచెం గట్టిగానే కనిపిస్తూ ఉంది. అలా దునికి ఈత కొడదామా తమ్ముడు? అటే
కానీ ఈత కొడితే 10 మంది రావాలన్న తెలుసా?
అటే పోతట్టున్నాం ఇక డైరెక్ట్. ఇది వేడితోటైనా పెట్టుకోవాలి కానీ పంచభూతాలతోటి పెట్టుకోవద్దు. గాలి, నీరు, నిప్పు, ఆకాశం, ఇంకోటి ఏంటిదో చెప్పండి కామెంట్ రూపంలో. కొవ్వూరు టోల్ గేట్ ఎంత? 309, 213. డబుల్ యాక్సిల్ 319 కడిగేస్తాడు ఈడ. లేపు లేపు పోనీ లేచింది. మబ్బు అయితే బీభత్సంగా చేసింది. వర్షం ఏ టైంలో ఎప్పుడు ఎట్లా అటాక్ చేస్తుంది అనేది అయితే ఏం అర్థం కావట్లేదు. మబ్బు అయితే ఎటు చూసినా మబ్బే ఉంది, వర్షం మబ్బు. నీళ్ళని చూస్తుంటేనే భయం అవుతుంది ఒక్కోసారి. దేవరపల్లి రోడ్డు అయితే దాటేసాము. ఇక్కడ ఒక హోటల్ ఉంటే ఇక్కడ ఆగినాం, చాయ్ తాగి అయితే బయలుదేరుతాం. టిఫిన్ అయితే చేసేసాం కదా. అండ్ అలాగే ముందుకెళ్ళేసి మనకు ఏమైనా కూరగాయలు ఇట్లా దొరికేటి ఉంటే నార్మల్గా రోడ్డు మీద చూసేసుకొని అక్కడ ఆగేసి కూరగాయలు అవన్నీ తీసుకొని అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఎందుకంటే అక్కడికి పోయినాక మనం ఇబ్బంది పడొద్దు కదా. సో ఇక్కడనే తీసుకొని వెళ్ళిపోతే బెటర్. ఎందుకంటే దీపక్ కంపెనీకి పోతే మనం అట్లీస్ట్ ఒక రోజైనా ఆగాల్సిన అవసరం అయితే పడుతుంది అనమాట. ఎందుకంటే అక్కడ వెహికల్స్ అయితే ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకు కావాల్సిన నిత్యావసర వస్తువులు అయితే తీసుకొని అయితే వెళ్ళాలి. గ్యాస్ అయితే ఎట్లాగో నింపించుకున్నాం పొద్దున్నే. సో మిగిలిన కూరగాయలు కానీ అలాంటివి తీసేసుకొని బయలుదేరితే అయిపోద్ది. చాయ్ తాగేసి అయితే వెళ్ళిపోదాం. బాయ్, ఇట్లా వెళ్ళండి. రైట్, బాయ్ అన్న.
Okay bro.
ముందట ఒకటి అరటికాయ బండి అయితే పోతా ఉంది, చిన్నది లేలాండ్ దుబ్బడా దోస్తు అని పట్ట అయితే కింద పడిపోయింది. మనం ఇంకా 8 కిలోమీటర్లు పోతే రైట్ సైడ్ తిరగాలి. జస్ట్ మిస్ Journey సినిమాల పట్టా పడ్డట్టు పడేది మా మీద. నాకు తెలిసి మనకు దొరకడు ఆయనే. పట్ట అయితే పట్టుకొని మర్చేస్తున్నాడు తమ్ముడు. వీలైతే చూద్దాం, దొరికితే ఇచ్చేద్దాం, లేకపోతే బండి మీద పెడదాం. ఒకవేళ ఆయన మన వీడియో చూసినా మనకు కన్సల్ట్ అయితే అవుతాడు కదా. పాపం కొత్త పట్ట, కొత్త పట్ట కదా తమ్ముడు పాపం.
చూద్దాం అక్కడ ఏమన్నా ఆగితే ఇలా నూకు. ఒకవేళ మన వీడియో చూసినా కూడా ఆయన కన్సల్ట్ అయితే మళ్ళీ ఇటు వచ్చినప్పుడు మనం ఇచ్చేద్దాం. అలా నెట్టేసి తమ్ముడు మ్యాక్సిమం ఆగుతాడు, ఎందుకంటే ఒక బండి అయినా చూసిండు, సైగా అయితే చేసిన ఆపం అని చెప్పేసి. ఒకవేళ ఆయన ఆపేసిండు అనుకో ఆయనను, మనం ఆయనను ఆపి పట్ట అయితే ఆయనకి ఇచ్చేద్దాం. నాకు తెలిసి ముందర టోల్ గేట్ దగ్గరనైతే ఆగుతాడు, ఆయన ఆగితే అక్కడ ఆయన పట్ట ఆయనకైతే ఇచ్చేద్దాం. జస్ట్ మిస్ Journey సినిమాలో Accident అయిన టవు మొత్తం అద్దం మీదకి ఇట్లా లేచింది, సప్పున కింద పడిపోయింది. కింద పడిపోయినాక మన బండి దాన్ని ఎక్కేసింది. ఘోరంగా ఉండే ఈ పరిస్థితి ఇప్పుడు అది అద్దం మీద పడితే మాత్రం. ఏలూరు టోల్ గేట్ దగ్గరికి అయితే రీచ్ అయ్యాం. మన డిస్టెన్స్ ఇంకా జస్ట్ 3.4 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఈ టోల్ గేట్ పాస్ అయ్యాక మనం సర్వీస్ రోడ్ పట్టుకొని వెళ్ళిపోయి కింద బ్రిడ్జ్ నుండి రైట్ సైడ్ తీసుకుంటే మనకు దీపక్ నెక్స్ట్ జెన్ టెక్నాలజీసా సంథింగ్, పేరు పూర్తిగా గుర్తుపెట్టుకోలే, దీపక్ అనేది ఫ్యాక్టరీ అయితే ఉంటుంది. సో ఆ ఫ్యాక్టరీ లోపలికి అయితే వెళ్ళిపోవాలి. టైం వచ్చేసి అయితే 1:30 అయితే అవుతా ఉంది. మ్యాక్సిమం 1:30 వరకు ఆల్రెడీ అక్కడ ఉండాలి, కాకపోతే ఆల్మోస్ట్ 2 అయ్యే అవకాశం అయితే ఉంది మనకి ఈరోజు. కలపర్రు టోల్గేట్.
జాంకాయలు
చల్ చలో చలో. ఇక్కడ మన సబ్స్క్రైబర్ ఒక అతను ఉంటాడు అబ్బా, ఇక్కడ నార్మల్గా వ్యవసాయ చెక్ పోస్ట్లో వర్క్ చేస్తాడు ఆ బ్రదరు. ఒకసారి నాకు కలిసిండు మన పాత బండి మీద. నేను జంషెడ్పూర్ నుండి ఐరన్ వేసుకొని వస్తా ఉంటే అక్కడ కూర్చున్నాడు. నేను జస్ట్ వీడియో తీసుకుంటే ఇట్లా వస్తున్నా, చూసిండు బండి వేసుకొని ఊరుకొచ్చి. నేను ఇక్కడనే ఆగిన చాయ్ తాగుదామని. అప్పుడు ఎర్లీ మార్నింగ్ 4 ఆ టైం అవుతుంది, నిద్ర వచ్చినట్టు అయితే చాయ్ తాగుదామని ఇక్కడ ఆపిన, ఎమ్మటే ఊరికొచ్చిండు. సో ముందుకెళ్ళేసి మనం సర్వీస్ రోడ్లో అయితే దిగాలి. దిగి డైరెక్ట్ దీపక్. అరటికాయల బండి ఆయన ఆగుతాడేమో అనుకుంటే ఆగకుండానే పోయిండుగా తమ్ముడు.
ఆడుకోవడమే పాపం. పట్ట అట్లా వేసిపోయిండు
పట్ట చక్కదనం కొత్త పట్ట, అసలు పట్ట కట్టుకున్నాడు కూడా రాదా అని ఆయనకు. ఇగో మన ఇగో
అన్న. అన్న ఇప్పుడు మనం కాబట్టి కవర్ అయినాం అన్న. అదే ఇప్పుడు కారు ఏదో వెహికల్ సంథింగ్ బైక్ అయితే Accident ఎట్లా అన్న ఘోరంగా ఉంటుందా?
ఘోరంగా ఉండు, డివైడర్ ఎక్కించుడే. ఇగో ఈ బండి అదే మైదానే అనుకుంటా. మనం ఈ సర్వీస్ రోడ్లోనైతే వెళ్ళాలి. బండ్లు అయితే బాగుంటాయి. మినిమం 1 or 2 days ఆగాలి అని చెప్పేసి, అంటే ఎప్పుడు వచ్చినా 1 డే 2 డేస్ అయితే ఆగుతారు మామూలుగా. చూడాలి మరి ఎట్లుంది ఏం కదా అనేది ఇప్పుడు పరిస్థితి, ఎన్ని బండ్లు ఉన్నాయి పార్కింగ్లో ఏంది.
మనం ఈ సర్వీస్ రోడ్లో వచ్చేసి అక్కడ బ్రిడ్జ్ కింద నుండి రైట్ సైడ్ తిరిగి వెళ్ళాలి. చాలామంది తెలిసే ఉంటుంది Truck ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి దీపక్ అనేది, అంటే మ్యాక్సిమం వచ్చే ఉంటారు చాలామంది, ఎందుకంటే మన Telugu స్టేట్లో వాళ్ళు అయితే, ఎందుకంటే ఇక్కడ ఫేమస్ కదా దీపక్. తర్వాతనే మనది పోతుంది. వాళ్ళు కూడా అటే పోయేస్తున్నట్టున్నారు రేపటి. స్ట్రైట్గా ఒకటే రోడ్డు. బ్రిడ్జి కొంచెం పైకి లేపితే ఏమైందో. మళ్ళీ ఇక్కడ నుండి కూడా లోడింగ్స్ అవుతూనే ఉంటాయి, దీపక్ నుండి కూడా బయటికి పోతూనే ఉంటాయి, అంటే చేపల మీద ఇట్లా. కొయ్యూరు రోడ్డు ఇది. కొయ్యూరు 2 కిలోమీటర్స్, మనం వెళ్ళాల్సింది 1.4 కిలోమీటర్స్. నేను దీపక్కి ఆల్మోస్ట్ ఒక 4 ఇయర్స్ బ్యాక్ వచ్చిన అనుకుంటా, మళ్ళీ ఇప్పుడు వస్తున్నా. అప్పుడు వచ్చినప్పుడు అయితే పార్కింగ్ సరిగా లేదు.
పైన పడ్డా
కానివ్వండి కానివ్వండి, వెదర్ మాత్రం మంచిగా కూల్గా చిల్డ్గా ఉంది. కొబ్బరి చెట్లు చూడు మొత్తం ఇలా చెరువు అయిపోయిందిగా.
అన్న, ఈ పామాయిల్ చెట్లు అన్న.
పామాయిల్ చెట్లలో మొత్తం పామేసినాయిగా నీళ్ళు. అదే నేను పైకి చూడలే తమ్ముడు, కింద చూసే కొబ్బరికాయ చెట్లు అంటాను. ఇదేంది ఇక్కడ ఒకటి కొబ్బరి చెట్టు ఉంది.
లేదన్న పామాయిల్ చెట్టు
ఆహా, అటు వెనక
ఉన్నది ఉన్నది.
ఉందా? అయితే అట్లా అంటే అంతే.
కలిపి ఉన్నట్టున్నాయి.
ఇది ఇది వస్తుంది ఉన్నట్టున్నది.
తాడి చెట్లు కూడా ఉన్నాయి అన్న.
తాడి చెట్లు కూడా ఉన్నాయా? ఎక్కుదామా బాగా? ఎక్కుదామా?
ఆ, వచ్చు కదా నాకు.
నేర్చుకున్నావా ఎక్కుడు?
బావ నాకు నడిపారు బావ.
నాకే రాదానే.
ఎక్కడం కాదు, తాగడం.
తాడి చెట్టు ఎక్కొచ్చా అంటే ఈ కథ. కంపెనీ మైండా? అదే next gen Deepak next gen nutrition. ఇంకోటి ఓ అమ్మా,
అర్థం కట్టుపుల్ల.
అన్న నా డౌట్ అన్న,
ఈ కంపెనీలో మాత్రం వీడియో తీయొద్దు మనం, ఎందుకంటే మనం ఎప్పటికి వచ్చే కంపెనీ కాబట్టి. లోపల పార్కింగ్ ఉన్నట్టున్నది,
ఆ బండలు కూడా ఇక్కడ ఉన్నట్టున్నాడు
పేపర్లు ఏడ ఎంట్రీ చేయాలను. అవి అక్కడ పార్కింగ్ పెట్టుకున్నారుగా, పోయి అటు పెట్టేసి.
అన్న. ఆ రోజు మనం లోడ్కి వెళ్ళేటప్పుడు ఒక బండి లోడ్ అవుతుందిగా
అదే ఆయన ఉన్నాలే మ్యాక్సిమం, ఎందుకంటే 2 రోజులు అన్లోడింగ్ టైం అంటారు అంటే ఆయన ఉండే ఉంటాడు.
ఉందనుకుంటా.
చూద్దాం పా. లోపల ఒక బండి అన్లోడ్కి పోతుంది, శాంపిల్ తీయాలనేమో మళ్ళా. పోనీ
బాబాయ్
బండి పార్కింగ్లో పెట్టేసుకొని సీరియల్ వేయించుకొని పోయి కూరగాయలు తెచ్చుకోవాలి మనం. ఓ కొడుకా, ఈ బండ్లను చూస్తే నాకు భయమే అవుతుంది.
ఎన్ని ఉన్నాయని?
మినిమం ఒక్కరోజు 2 రోజులు పండుడే ఇంట్లో.
పొట్టు పొట్టు బండ్లు వచ్చినాయి. ఈ వర్షం, ఈ కథ,
వర్షంతో ఆగిపోవచ్చు
వర్షంతో ఏం ఆగవులే కానీ
అందుబాటులో పెట్టుకున్నాను.
బండి అందుబాటులోనే ఉండాలి.
కాడ ఒకటి ఇటు కాడ బురద లేని కాడ.
సందేడ లేదుగా మనకు అందుబాటులో పెడదామంటే.
అన్న బండి ఎక్కడ చూసినా గుర్తుందా?
ఏది
ఆ బండి రాడ్ బంపరు 8181.
8181 అభిలాష్ బండి నెంబర్గా
ఫోటో కొట్టు.
ఇదే TS 02 8181 ఇది.
8181. నేను చెప్పలేదు అభి బండి అని.
పోనీ పోనీ పోనీ.
పంచర్ అయింది చూసుకో.
శాంపిల్ తీయడానికి అయితే పిలిచారు, శాంపిల్ ఇచ్చి రావడానికి అయితే వెళ్తా ఉన్నాము. SSBL
SSB SSL LS
SSS SSS LS. ఇక్కడ అభిలాష్ది మొన్న 12 టైర్ ఒకటి లేలాండ్ అమ్మిండు, ఆ బండి కూడా ఉన్నది మన వరంగల్ అభిలాష్.
చూపిస్తాం
నేను బండి కొన్నప్పుడే ఆయన ఆ బండి అమ్మేసి మళ్ళీ 16 టైర్ అయితే తీసిండు అనమాట. సో ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే ఆ ముందు యాంగ్లర్లు కట్టి ఉన్నాయి కదా నిచ్చెనలు, 8181. ఇది వచ్చేసి అభిలాష్ రావుది బండి. నేను ఈ బండి కొన్నప్పుడే అమ్మిండు, అమ్మేసి మళ్ళీ ఇంకోటి 16 టైర్ అయితే తీసుకున్నాడు. శాంపిల్ ఇచ్చేసి వచ్చి మళ్ళీ అటు వెనక పెట్టేసుకొని బువ్వకూర వండుకోవాలి. టైం వచ్చేసి 2:30 అవుతుంది. మన అన్లోడ్ పాయింట్ అయితే ఇదే. ప్రస్తుతానికి అయితే మనను శాంపిల్ తీయడానికి అయితే పిలిచారనమాట. లోపల ఇప్పుడు ఆ ముందు బండికి అయితే తీస్తా ఉన్నారు కదా, సో ఆ విధంగానైతే మనకు శాంపిల్ అయితే తీస్తారు. శాంపిల్ తీసాక మనకు అన్లోడ్ మళ్ళీ పోయి అటు పార్కింగ్లోనైతే పెట్టుకోవాలి. అన్లోడ్ టైంకి మననైతే పిలుస్తారు. మైదా బండ్లు అయితే తక్కువనే ఉన్నాయి, డిఓసి బండ్లు ఎక్కువ ఉన్నాయి. నాకు తెలిసి మైదా మన బండి ఎమ్మటే అన్లోడ్ అవుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నాను. సో చూద్దాం మరి ఎంత టైం పడుతుంది ఇక్కడ అని చెప్పేసి. శాంపిల్ తీయడం అయితే అయిపోయింది. శాంపిల్ ఇప్పుడు టెస్ట్కి అయితే వెళ్తుంది అనమాట. ఆ టెస్ట్ పాస్ అయితేనే మనకు అన్లోడ్ అయితే చేస్తారనమాట. అన్లోడ్ కూడా రేపు చేస్తామని అయితే చెప్పారు. ఈ రోజు అయితే కాదంట, రేపంట. అది కూడా టెస్ట్ పాస్ అయితే, లేకపోతే మళ్ళీ సప్లిమెంటరీ రాయాల్సి వస్తుంది ఫెయిల్ అయితే. ఇప్పుడు మనం తీసుకొచ్చిన మెటీరియల్ వచ్చేసి చేపల మేత, రొయ్యల మేతలోనైతే కలుస్తుందంట ఈ మైదా పిండి. మరి ఇది అంటే ఏమన్నా ఉండలు ఉండలు ఇట్లా చేస్తారు కదా, మరి అలాంటి వాటిలో ఇట్లా కలుస్తుంది కావచ్చు. దెబ్బకు మా హక్కి పిక్కి హెయిర్ ఆయిల్ టోపీ పెడతాండు, బట్టలకే పడుతుందని. జర్ర అయితే వేసి పడేసి నన్ను మొత్తం వేసి పడేద్దామని చూసిండు. డోరు తీస్తాను ఒక్కసారి వదిలేసిండు, జర్ర అంత తప్పించుకున్నా.
అని చెప్పాలన్న అలాంటప్పుడు అన్న
ఎందుకు తమ్ముడు అట్లా నా మీద ఎందుకు తమ్ముడు అంత కోపం నీకు?
చికెన్ మటన్ పెట్టి పోషిస్తాను కదా నేను.
నేనేం పాపం చేసినా అన్నా నిన్ను?
నేనేం పాపం చేసింది ఆవిడకి? ఓ జర్రాతల వేలి డోర్ మీద వాడు అసలే మన హెవీ మెటీరియల్ తోటి.
చెప్పాలన్నప్పుడు తమ్ముడు డోర్ కిందకేదో పట్టుకో తమ్ముడు అనాలి.
అమ్మ దేవుడా,
చైన్ వేసిన పరిస్థితి బాగుంది, చైన్ వేయకపోతే
చేయలేకపోతే కదా వాళ్ళకి మలుదును, ఇట ఇట వెనక తిరిగి వాళ్ళకి తిరుగుదును. లేచిన కాడి మనుషులు
గుండు పలిగింది రా.
అట్లుంది పరిస్థితి. సో చెప్పాను కదా, టెస్ట్ పాస్ అయితే రేపు అన్లోడింగ్ అంట. ఇది వచ్చేసి మనకు king fish Deepak next gen empowered. So quality matters. ఇట్లా అన్ని క్వాలిటీ ఉంటేనే కదా ఇంత ఇంత పెద్ద కంపెనీ కట్టిందే క్వాలిటీ మెయింటైన్ చేయడానికి. కంపెనీ ఇంత క్వాలిటీ ఉందంటే ఇలా తయారయ్యే మేత కూడా ఫుల్ క్వాలిటీ ఉంటుందని అర్థం, అంతే కదా.
అంతే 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 అంతే.
మళ్ళీ పోయి పార్కింగ్లో పెట్టేసుకొని ఇక నాలుగైతే బువ్వ కూర ఇప్పుడు వండుకోవాలన్నా.
గోకూర వండుకున్నాం.
ఇక
అవతల టైర్ పంచర్ అయిందన్న.
ఎవరిది?
8 8 అవి అవి
మన బండా? అదే మన అడ్డు బండా? లిఫ్టా? ఏం మారవలే కదా పేర్లు,
ఏం మారాలన్న? ఏ ఫ్రంట్ పేర్లు అన్నీ మార్చారు అన్న.
ఫ్రంట్ పేర్లు మార్చిండు.
గ్లాస్ కర్రీ మొత్తం మార్చారు.
అదే అదే
మధ్యలో అవి పేరు వచ్చేది అది కూడా తీసేసారు.
తనయ్య అని పెట్టిరుగా.
మళ్ళీ అవి గ్లాస్ అవి నల్ల కుచ్చులు ఉన్నాయి, ఇవన్నీ అవి పెట్టించినాయి.
అదేనా? మంచిగా మంచిగా సీప్ షాప్గా డెకరేషన్ చేసి మరీ అమ్మిండు బండిని అయితే.
నీకు ఇచ్చిన అయిపోవన్నా మంచిగా.
ఆ పాటికి నేను కొత్త బండి కొన్నా, నేను కొత్త బండి కొని డెలివరీ తీసుకున్నాక ఆ బండి అమ్మిండు. పార్కింగ్లో ఇట్లా లాస్ట్కి అయితే పెట్టేసుకున్నాం, మంచిగా వంట అయితే చేసుకుంటా ఉన్నాము. ఈరోజు వచ్చేసి మనది meal maker curry. Meal maker అయితే ఉడుకుతూ ఉంది అండ్ వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం. ఎండ వెళ్ళింది దేవుని దయ వల్ల. శాంపిల్ ఇచ్చేసి వచ్చినాం, వంట వండేసుకుంటున్నాం. టెస్ట్ పాస్ అయితే రేపు అన్లోడ్ అవుతుంది. ఉడికిందా బా?
ఒక్క 5 మినిట్స్.
మొన్న వండినప్పుడే మిల్ మేకర్ ఉడకలే సరిగా, కరుచుకుంటా కరుచుకుంటా తినాల్సి వచ్చింది. వర్షానికి మొత్తం ఏడికాడికి బురద అయిపోయింది.
సరే సరే. ఇప్పుడు ఈయన ఫోన్ చేద్దా? సరే, ఆయన ఫోన్ చేసి నీకు ఫోన్ చేసి నా దగ్గర 1,50,000 ఉన్నాయి. అడుగుతా ఒకసారి. మా నాన్న పేరు చెప్పనా,
Food prepare అయిపోయింది. Meal maker tomato curry. ఆహాహా ఆహాహా ఆహాహా.
బాగుంది చూడడానికి. మరి మంచిగా అనిపిస్తుంది మరి.
కొత్తిమీర ఒకటి ఉంటే అయిపో పడు బా.
దాంతో మనకు బాధ అనిపిస్తుంది.
అదే బాధ బాధ అవుతుంది.
బాగానే ఉంది చూస్తాను కదా. ఓకే.
బాధపడకుండా చెట్టు పెడదాం. అలా
మళ్ళీ చెట్టు పెడదాం,
నేను ఏం పాపం చేసినాను చేసిన
వేసుకో.
పెద్దోళ్ళు పెట్టుకోవాలి బాబా ఫస్ట్.
ఓకే బాగుందా?
బాగుంది.
బాగుంది, సూపర్ అన్న.
ఎప్పటికీ అదే ఎక్స్ప్రెషన్ అనేది.
ఒకటి ఏం చెప్పాలి?
నిజంగానే నాకు కూడా నచ్చింది. కాకపోతే కొంచెం సాల్ట్ తక్కువైంది, మళ్ళీ సాల్ట్ వేసుకుంటే సెట్ అయిపోయింది.
టమాటా బాగా ఉడికింది, బాగుంటుంది, అందుకోసం బాగుంది.